కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తే బాగుపడే అవకాశాలు ఉన్నాయని ఉల్లి రైతులు అంటున్నారు. ఉల్లి రైతులకు ఎప్పటికీ సుఖం లేదని, ఏదో జాక్పాట్ మాదిరి ఒక సంవత్సరం మంచి ధర లభిస్తే తరువాత 4 ఏళ్లు అంతా నష్టమే వస్తుందన్నారు. ఎకరం ఉల్లి పండిస్తే కూలీలు, మందు ఖర్చులు కలిపి 1,00,000 పెట్టుబడి అవుతుందన్నారు. విక్రయానికి మార్కెట్ యార్డుకు తెస్తే సరైన ధర దొరకట్లేదంటున్నారు. ఒకవేళ రేటు బాగా ఉన్నా గరిష్ట రేటు ఒకటో రెండో లాట్లకు మాత్రమే ఎక్కువ ధర వేస్తూ మిగిలిన లాట్లు అన్నీ కూడా తక్కువ ధరకు వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉల్లి కోసుకున్న సమయంలో వర్షం వస్తే అంతా నేలపాలే అవుతుందంటున్నారు. ఉల్లి ధరలు బాగా పెరిగాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గోడౌన్లోని బఫర్ స్టాక్ రిలీజ్ చేసి ధరలు తగ్గించే ప్రయత్నం ఎంత మాత్రం సమంజసం కాదంటున్నారు. ఉల్లిగడ్డ ధరలు పడిపోయి రూపాయికి కూడా పలకని రోజుల్లో ఉల్లి రోడ్పై పారబోసి వెళ్లిన రోజులు ఉన్నాయని అప్పుడు ప్రభుత్వాలు స్పందించి ఎందుకు ధరలు పెంచలేదని ప్రశ్నిస్తున్నారు. ఇక ఉల్లిగడ్డల మార్కెట్ యార్డులో రైతులకు భద్రత లేదని, రైతులు తమ సరుకుల వద్ద రాత్రి పడుకుంటున్న సమయంలో మొబైల్ ఫోన్లు దొంగలిస్తున్నారని చెబుతున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పనిచేయట్లేదన్నారు. అదేవిధంగా ఇక్కడ పందులు సంచరిస్తూ ఉల్లిగడ్డలు తినేస్తున్నాయని, ఇక్కడ కొంతమంది పనిచేసే మహిళలు కూడా ఉల్లిని డబ్బాలలో నింపుకుని వెళ్తున్నారని ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా బయట వాళ్ళు యార్డులోకి వచ్చి రాత్రి 1 గంట 2 గంటల వరకు తాగి గొడవలు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయంటున్నారు. మార్కెట్ యార్డ్ సిబ్బంది ఎవరూ కనిపించడం లేదని, అధికారులు అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటే మా బాధలు ఏంటో తెలుస్తాయంటున్నారు. ఉల్లి రైతుల సమస్యలపై మా కరెస్పాండెంట్ కుమార్ స్వామి మరింత సమాచారం అందిస్తారు.
ప్రస్తుతం మనం కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉన్నాము. పెద్ద మార్కెట్లో ఉల్లి రేటు దాదాపుగా ఇప్పుడు చూస్తే కింటం 4000 వరకు పోతుంది. అయితే ఈ కింటం 4000 రూపాయలు పక్కన పెడితే రైతు బజార్లకు పోయినామంటే 50-60 రూపాయలు వేస్తున్నారు. అయితే ఈ ఉల్లి రేట్లు రెండు రకాలుగా రేట్లు ఉంటాయి. ప్రస్తుతం ఈ ఉల్లి చూస్తేనేమో ఇంత చిన్నగా ఉంది, ఇది 35 రూపాయలకే ఉల్లి అమ్మడం మొదలు పెట్టారు. అయితే దాని ప్రకారం ఇంకా పెద్ద గడ్డ చూస్తే కన్నా 50 రూపాయల నుంచి 60 రూపాయల వరకు రైతు బజార్లు అమ్ముతున్నారు. అయితే ఈ ఉల్లి 60 రూపాయలు 45 రూపాయలు మార్కెట్లో అమ్మినా కూడా రైతులకు ఎంత మాత్రం గిట్టుబాటు ధర రావడం లేదు. ఒక కింటం వచ్చేసి 4000 వరకు కింటం పలుకుతుంది. అయినా వాళ్ళకి కింటం ఉల్లిగడ్డ పోయినా కూడా దాంతో పాటు ఒక ఎకరాకి 80,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. ఆ 80,000 కూడా విత్తనాలకి దానిలకి కలుపులు తీయడానికి పోతే కూడా ఎంతో దారుణమైన పరిస్థితి, కూలీలు కూడా గిట్టుబాటు కావడం లేదు. అయితే కేంద్రంలో కొత్తగా ఈరోజు నిన్న అనౌన్స్ చేశారు, అక్కడ ఉల్లిగడ్డ స్టాక్ ఉండడంతో రేటు పెరిగిందని చెప్పి గవర్నమెంట్ ఉల్లిగడ్డ రేటు వదులుతున్నారు. అయితే ఆ ఉల్లిగడ్డ రేటు బయటకు వదులున్నారంటే రైతులు ఇంకా దారుణంగా నష్టపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం రైతుల దగ్గర ఉన్నాం, వాళ్ళతో అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీది ఏ ఊరు చెప్పండి.
నా ఏమని వాళ్ళు తెలుదు మనకు పెద్ద చెప్పనీకి.
చెప్పు. నేను చెప్పిన ప్రస్తుతం మన దగ్గర రైతు ఉన్నారు. రైతు అడిగి మాట్లాడితే ప్రయత్నం చేద్దాం రండి. చెప్పండి అన్న, మీది ఏ ఊరు?
కృష్ణాపురం సార్.
విశాఖపట్నమా? ఎన్ని ఉల్లిగడ్డల సంచులు తీసుకొని వచ్చారు మీరు?
50 ఎకర్ సార్.
51. ఇప్పుడు ఒక కింటం రేటు ఎంత పోతుంది?
ప్రస్తుతానికి ఇప్పుడు 3000 500 అట్లా పోతుంది సార్. నష్టమే సార్ మాకైతే. 6000 దాకా ఉంటే గిట్టుబాటు అవుతుంది సార్.
6,000 రూపాయలు ఉంటే మీకు గిట్టుబాటు అవుతుంది.
అవును సార్.
ఇప్పుడు కేంద్రం వాళ్ళు రేట్ బయట ఉల్లిగడ్డ రేటు బాగా పెరిగిందని చెప్పి కేంద్రంలో వాళ్ళు ఉన్న గోడంని బయటకు రిలీజ్ చేస్తున్నారు. బయటకు రిలీజ్ చేసినప్పుడు మీ సరుకు రేటు పెరిగిపోతుంది కదా, ఎలా?
ఎలాంటి నష్టం వస్తుంది సార్ మరి ఎలా పాడేసుకోవాల్సిందే తప్పదు. నష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాం చెప్పు. కూలీలకి 500 ఎలా పెట్టుబడి 1,00,000 రూపాయలు వస్తుంది ఎకరకి.
తడిచినా కూడా నాశనం అయిపోయి ఉంటుంది. కానీ వాళ్ళకి ఏ గవర్నమెంట్ ఇచ్చినా ఎవరు ఇచ్చినా కూడా ఇంతవరకు రైతులను ఆదుకునే ప్రభుత్వం కానీ ఇంతవరకు కనపడలేదు. ప్రస్తుతం మనం రైతుల దగ్గర ఉన్నాము, వాళ్ళతో అడిగి మాట్లాడించే ప్రయత్నం చెప్పాం. చెప్పండి అన్న, ఇప్పుడు ఉల్లిగడ్డ రేటు ఎలా ఉంది?
నిన్న 4300 హైయెస్ట్ అన్నారు, కానీ ఏదో ఒకటి పోతుంది. 2000కు పైన 1600, 1300, 2300, 3000 లోపలనే ఎక్కువ పోతున్నాయి. పంటలు లేవు. ఎకరాకి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. వర్షాల వల్ల పంటలు లేవు. అర్ధ ఎకరమైన పంటలు కానీ లేవు. అయినా ఈ రేట్లు కానీ ఆట ఆటకి సరిపోతుంది కానీ మాకు ఏమైతే మిగలడం లే. పెట్టిన పెట్టుబడుల కాడికే తేలా అవుతుంది.
ఇప్పుడు కేంద్రం వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత మీ ఉల్లిగడ్డ రేటు పడిపోతుంది కదా, ఎట్లా అంటారు?
కర్నూలు మార్కెట్ యార్డ్లో ఆనియన్ రైతులకి రావడానికి ఉన్నటువంటి ఫెసిలిటీస్, షెడ్లు, కవర్ షెడ్లు ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. భద్రత విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది షిఫ్టుల వారీగా కేటాయించడం జరుగుతుంది. డ్యూటీస్ అనేటివి వాళ్ళు పెట్రోలింగ్ చేయడము, గేట్ డ్యూటీలు ఇవన్నీ డివిజన్ అవ్వడంతో కొద్ది మ్యాన్ పవర్ తగ్గింది. గతంలో ఒక 10-15 మంది దాకా ఇక్కడ ఓన్లీ ఈ పెట్రోలింగ్ కోసమే డైలీ వేజ్ కింద శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళని కూడా గత కొద్ది నెలలుగా వాళ్ళని కూడా నిలుపుదల చేశారని తెలిసింది. నేను ఇక్కడికి వచ్చి కేవలం 3 రోజులు అయ్యింది. అవన్నీ కూడా పరిశీలిస్తున్నాము. ఈ 15 మంది ఉన్నటువంటి డైలీ వేజ్ వాళ్ళని ఇప్పుడైతే ఉపయోగించుకోవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు వాటిని స్టాఫ్ వాళ్ళని విధుల్లోకి రాకుండా వాళ్ళని ఆపారు. అయితే దాన్ని విషయం కూడా నేను కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, మనకి ఇక్కడ వచ్చేటువంటి కమోడిటీస్, ఇప్పుడు సీజన్ కాబట్టి సెక్యూరిటీ అనేది అవసరము, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మేడంతో కూడా మాట్లాడి వాటికి ఇంకా మ్యాన్ పవర్ అవసరం ఉంది అనేది తెలియజేసి మ్యాన్ పవర్ని కూడా స్ట్రెంగ్తన్ చేయడానికి.